దేశాన్ని
బాపట్ల జిల్లా అంగన్వాడీ కేంద్రాల ద్వారా లబ్ధిదారులకు మంచి సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. మహిళా శిశు సంక్షేమ శాఖ జిల్లా స్థాయి కమిటీ సమావేశం స్థానిక కలెక్టరేట్లో జరిగింది. అంగన్వాడీ కార్యకర్తలు ఆయాల పనితీరు బాగుండాలన్నారు కలెక్టర్. ఇక లబ్ధిదారులకు మెరుగైన సేవలు అందేలా కృషి చేయాలన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు ఆయాల పనితీరు ఆధారంగా వారికి ప్రాధాన్యత ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో పనిచేయాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు చేర్చాల్సిన బాధ్యత కార్యకర్తలు ఆయాలపై ఉందన్నారు. ఈ సమావేశంలో జిల్లా మహిళా సంక్షేమ శాఖ పీడీ రమామాధవి, బాపట్ల, చీరాల, రేపల్లె ఆర్డీఓ గ్లోరియా పాల్గొన్నారు.
పర్ఫార్మెన్స్ గురించి మీరు రిపోర్ట్ ఇవ్వాలి, ఇచ్చారా?
ఇచ్చారు సార్. అవన్నీ ఉంటేనే తమకు నోటిఫై చేశారు.
మీరు పెట్టారు.
కూడా విల్లింగ్నెస్ తీసుకున్నాం sir, beneficiary willingness.
Okay, right. So both the proposals are agreed. ఇంకేమైనా ఉందా?
సార్, ఇంకో చిన్న విషయం ఏంటంటే ఈ అమ్మాయి సూపర్వైజర్.
స్కిల్ టెస్ట్ చేస్తారా?
అవును సార్, ఆన్లైన్ మనకి ఫోన్స్ ఉన్నాయి కదా సార్, అందులో యాప్స్ ఉన్నాయి మనకి, BS app, Poshan tracker app. ఆ రెండిట్లో వాళ్ళ attendance, daily pre school attendance, food పెట్టేది, ఏమి ఆహారం పెట్టారు, ఎన్నింటికి పెట్టారు, అవి కూడా ఫొటోస్ అన్ని అప్లోడ్ చేయాలి సార్. అలాగే తీసుకున్న ఫుడ్ కూడా రిసిప్ట్స్ సబ్మిట్ చేయాలి సార్.
ఓకే, సో వీళ్ళందరినీ మీరు you have to give them వాళ్ళ పర్ఫార్మెన్స్ గురించి మీరు రిపోర్ట్ ఇవ్వాలి, ఇచ్చారా?
అవన్నీ కూడా చేస్తుంది.
ఇచ్చారు సార్. అవన్నీ ఉంటేనే తమకు నోటిఫై చేశారు.
మీరు పెట్టారు.
కూడా విల్లింగ్నెస్ తీసుకున్నాం sir, beneficiary willingness.
Okay, right. So both the proposals are agreed. ఇంకేమైనా ఉందా?
సార్, ఇంకో చిన్న విషయం ఏంటంటే ఈ అమ్మాయి సూపర్వైజర్.
స్కిల్ టెస్ట్ చేస్తారా?
అవును సార్, ఆన్లైన్ మనకి ఫోన్స్ ఉన్నాయి కదా సార్, అందులో యాప్స్ ఉన్నాయి మనకి, BS app, Poshan tracker app. ఆ రెండిట్లో వాళ్ళ attendance, daily pre school attendance, food పెట్టేది, ఏమి ఆహారం పెట్టారు, ఎన్నింటికి పెట్టారు, అవి కూడా ఫొటోస్ అన్ని అప్లోడ్ చేయాలి సార్. అలాగే తీసుకున్న ఫుడ్ కూడా రిసిప్ట్స్ సబ్మిట్ చేయాలి సార్.
ఓకే, సో వీళ్ళందరినీ మీరు you have to give them వాళ్ళ పర్ఫార్మెన్స్ గురించి మీరు రిపోర్ట్ ఇవ్వాలి, ఇచ్చారా?
అవన్నీ కూడా చేస్తుంది.
ఇచ్చారు సార్. అవన్నీ ఉంటేనే తమకు నోటిఫై చేశారు.
మీరు పెట్టారు.
కూడా విల్లింగ్నెస్ తీసుకున్నాం sir, beneficiary willingness.
Okay, right. So both the proposals are agreed. ఇంకేమైనా ఉందా?
సార్, ఇంకో చిన్న విషయం ఏంటంటే ఈ అమ్మాయి సూపర్వైజర్.
స్కిల్ టెస్ట్ చేస్తారా?